ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. గురూజీ శివరామరాజు గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్య, స్త్రీ పురుష వశీకరణ, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Nine seven two six eight seven six five seven నైన్కి నమ్మకంతో కాల్ చేయండి. ఈ అవకాశం వదులుకుంటే మళ్ళీ రాదు. మనసులో ఒక కోరిక కోరుకొని ఈ వీడియో చూస్తే చాలు. ఈ వీడియో చూడటం పూర్తయ్యేలోగా మీ కోరిక తీరకపోతే నన్ను అడగండి. ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ గురించి ఈరోజు మేము మీకు చెప్పబోతున్నాం. మనసులో ఒక కోరిక కోరుకొని ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూడడం మొదలు పెట్టిన దగ్గర నుంచి ఈ వీడియో పూర్తయ్యేలోపు మీ కోరిక తీరకపోతే అప్పుడు అడగండి. Very powerful and very effective and very ఎక్కువ శాతం ఫాస్ట్గా రిజల్ట్ ఇచ్చేటువంటి ఒక పరిహారం, మంచి స్విచ్ వర్డ్ గురించి మనం చెప్పబోతున్నాం. Don't miss. ఎట్టి పరిస్థితుల్లోనైనా వదులుకున్నారంటే మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మన వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా మనకు రకరకాల సమస్యలు, వాటి కోసం రకరకాల పరిహారాలు మేము చేయలేము. అంత కష్టపడి చేసినప్పటికీ కూడా ఎప్పటికో వచ్చేటువంటి రిజల్ట్ కోసం మేము ఎదురు చూడలేము. అంత ఓపిక, సమయం మాకు లేవు. మాకు చాలా అర్జెంటుగా మా కోరిక ఏదైతే ఉందో అది ఇప్పటికిప్పుడే తీరిపోవాలి. ఇప్పటికిప్పుడే చాలా వరకు ఫాస్ట్గా రిజల్ట్ అన్నది రావాలి. ఇప్పుడు మనకున్న పరిస్థితులకు, సమస్యలకు ఏదో ఒక మ్యాజిక్ అన్నది జరిగి ఇప్పటికిప్పటికే రిజల్ట్ అన్నది రావాలి అనుకునేవారు, లేదా మా కోరిక అవ్వచ్చు, ఇంకా ఏదైనా అవ్వచ్చు, వర్క్ రిలేటెడ్ అవ్వచ్చు, ఏదైనా ఒక ఇష్యూ అవ్వచ్చు, ఎలాంటి కోరికలైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే చాలా వరకు కూడా అప్పటికప్పుడు నెరవేరిపోవాలి, క్షణాల్లో నిమిషాల్లో పని అయిపోవాలి అనుకునేవారు ఇక్కడ మేము చెప్పేటువంటి ఒక స్విచ్ వర్డ్ ఏదైతే ఉంటుందో సో అది చెప్పుకుంటే చాలు, నిమిషాల్లో మీ కోరిక అన్నది తీరిపోతుంది. ఇది నిజం. ఇది ఈ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. కోరినట్లుగా మీరు కోరింది కోరినట్లుగా జరిగిపోతుంది. అంతేకాదు, చాలా మందికి మా కోరికలు జరగడం లేదు, మా పనులు ఏవి జరగడం లేదు, ఎక్కడో అక్కడ ఆగిపోతూ ఉన్నాయి, విపరీతంగా బ్లాకేజెస్ అనేవి ఉన్నాయి అనుకునే వారికి అవన్నీ ఎలా రిమూవ్ చేసుకోవాలి, ఎలా ఆ బ్లాక్ని అన్బ్లాక్ చేసుకోవాలి అనడానికి కూడా ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ ఇప్పుడు చెప్పబోతున్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు వదులుకోకండి, రెండు కూడా వినే ప్రయత్నం అన్నది చెయ్యండి. ఎందుకంటే మీ జీవితం మలుపు తిరగబోతుంది. మరి ఇంతటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ని ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి, వాటి రూల్స్ ఏంటి అనే విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో ఎవరికైతే అవసరం ఉంది అని మీ మనసుకు ఈ క్షణంలో అనిపిస్తుందో వారికి షేర్ చేయండి. వారికి కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే ప్రతిదీ కూడా మనకు చాలా వరకు ఇప్పటికిప్పుడే అయిపోవాలి, చాలా తొందరగా అయిపోవాలి. అంటే ఈ దోశ, ఇడ్లీ ఇట్లా రెడీగా ఉన్న సాంబార్ ఇట్లా ఇన్స్టెంట్గా మనకు దొరుకుతూ ఉంటాయి కదా, అప్పటికప్పుడు మనకు దొరికిపోతూ ఉంటాయి కదా. సో అలాగా ఒక్క క్షణంలో రెడీ అయిపోవాలి. ఇప్పుడు ఉన్న బిజీ లైఫ్ కారణంగా అందరి మైండ్ సెట్ కూడా ఇలాగే తయారైంది. అంతేకాదు మనం చేసే పనుల్లో కూడా రిజల్ట్ కూడా అలాగే చిటికేసేంతలోపే జరిగిపోవాలి, రిజల్ట్ వచ్చేయాలి అని కోరుకుంటూ ఉంటాం. అలా చాలా వరకు ఫాస్ట్గా రిజల్ట్ని తెచ్చిపెట్టేటువంటి ఒక పవర్ఫుల్, ఒక మ్యాజికల్, ఒక మ్యాగ్నెటిక్ లాంటి స్విచ్ వర్డ్ని ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటన్నింటికీ ఎన్నో స్విచ్ వర్డ్స్ నెంబర్స్ చెప్పుకున్నాం, అయినా కూడా మాకు పెద్దగా రిజల్ట్ అయితే రాలేదు అని చాలా మంది బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకుంటే జరగవు, తీరవు అన్న కోరికలు కూడా తీరిపోతాయి. అలాగే మీకున్న కష్టం కూడా తీరిపోతుంది. అది కూడా కొన్ని నిమిషాలు మొదలుకొని హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీ తీరుతుంది. చాలా సింపుల్, నోరు తిరగని వాళ్ళకు కూడా చెప్పుకునేటువంటి ఒక స్విచ్ వర్డ్, ఒక ఆ ఈ పదం అనమాట. అంటే ఎవరికైనా చాలా వరకు చదువు రాని వాళ్ళకు కావచ్చు, నోరు తిరగని వాళ్ళకు కావచ్చు, అట్లాంటి వాళ్ళకు కూడా ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఇక ఆ పదం అయితే చిన్నదే, కానీ ఇంత చిన్నదానికి ఇంత పెద్ద కోరికలు తీరిపోతాయా, మాకు ఎన్నాళ్ళ నుంచో తీరడం లేదు, ఇది చెప్పగానే తీరిపోతాయా అనుకుంటూ ఉంటారు. ఇక్కడ ఏంజిల్స్ నెంబర్స్ స్విచ్ వర్డ్ అంటే చాలా మంది నమ్మరు. ఈ ఏంజిల్స్ అనే వాళ్ళు దేవదూతలు అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనుషులని ఏంజిల్స్ ని భగవంతుడే సృష్టించాడు. అలాగే మనుషులకి దేవునికి మధ్య ఏంజిల్స్ ఉంటారు, అంటే దేవదూతలు ఉంటారు. మనం ఎప్పుడైనా ఏదైనా కోరిక కోరితే దాన్ని తీసుకెళ్ళి ఎప్పుడెప్పుడు ఆ భగవంతుడికి చేరుద్దామా అని ఏంజిల్స్ అనేవారు మన చుట్టూ ప్రతి క్షణం తిరుగుతూనే ఉంటారు. మరి మనం గనుక నమ్మి నమ్మకంతో ఏదైనా ఒక కోరిక బలంగా కోరుకుంటే, మన సంకల్ప బలం గట్టిగా ఉంటే ఖచ్చితంగా అది వెంటనే తీసుకెళ్లి దేవుడికి అందిస్తుంది ఈ దేవదూత. ఈ ఏంజిల్ బాగానే పని చేస్తుంది అనమాట. అందుకే అంటూ ఉంటాం, మనం ఎప్పుడు కూడా ప్రేమతో పిలవాలి, నమ్మకంతో పిలవాలి. ఏంజిల్స్ అప్పుడే మనకు త్వరగా కనెక్ట్ అవుతారు. మన కోరిక ఏంటి అన్నది త్వరగా వాళ్ళకి రీచ్ అవుతుంది. ఇక వాళ్ళు వెంటనే క్షణాల్లో దాన్ని తీసుకెళ్లి భగవంతుడి దగ్గరికి చేరుస్తారు. ఇక భగవంతుడు ఏ సందేశాన్ని అందించినా మనకు అందిస్తారు. ఈ మధ్యలో భగవంతుడికి మనుషులకి మధ్యలో ఉన్న వాళ్ళే ఏంజిల్స్. ఇక వారిని ప్రసన్నం చేసుకుంటే మన జీవితం అయితే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఏంజిల్స్ మన కంటికి కనిపించరు, అంటే వారికి ఒక రూపం అంటూ ఉండదు, ఒక ఆకారం అంటూ ఉండదు. కేవలం మనం అందించే మెసేజ్ని తీసుకువెళ్ళి భగవంతుడికి అందించడం మాత్రమే ఈ ఏంజిల్స్కి తెలుసు. అలాంటి ఏంజిల్స్కి సంబంధించినటువంటి కొన్ని ఏంజిల్ నంబర్స్, కొన్ని స్విచ్ వర్డ్స్ అని చెప్పుకోవాలి. మన కోరిక తీరాలి అంటే ఖచ్చితంగా ఈ ఏంజిల్స్ని ప్రేమతో పిలవాలి. నమ్మకంతో గనక మన కోరికను మనం చెప్పుకున్నామంటే వెంటనే ఈ ఏంజిల్స్ మనకు కనెక్ట్ అయిపోతారు. అలా మనకు కావాల్సిన, మనకు తీరాల్సిన కోరికను మెసేజ్ రూపంలో దేవుడికి అందించి, దేవుడు అందించిన మెసేజ్ని ఏంజిల్స్ మనకి ఇస్తారు. ఇంకా కొంతమంది అనుకుంటూ ఉంటారు, కొన్నేళ్లుగా తీరనటువంటి కోరికలు కొన్ని నిమిషాల్లోనే తీరిపోతాయా, ఇది సాధ్యమా అని అనుకుంటూ ఉంటారు. మీరు కోరుకున్నవి ఖచ్చితంగా తీరుతాయి. మనము ఎంత గొప్పగా కోరుకుంటున్నామో, మన సంకల్పం బలం ఎంత గొప్పగా ఉంటుందో అన్నదాని మీదే ఆధారపడి ఉంటుంది. మీరు కనుక నమ్మి నమ్మకంతో చేస్తే నిమిషాల్లో మీ కోరిక అన్నది తీరిపోతుంది. ఇది ఎందుకు అవ్వదు, ఇది జరిగే తీరుతుంది, ఇప్పుడు నేను ప్రయత్నిస్తాను, ఎలా జరగదు, నేను కూడా చూస్తాను అని పట్టుబట్టి ఒక గొప్ప నమ్మకంతో చేయండి. అది క్షణాల్లో తీరి మీ ముందుకు రావాలి అంతే. క్షణాల్లో జరిగిపోవాలి అంతే. ఏదైనా సరే కొన్ని నిమిషాల్లోనే అది జరిగి మీ ముందు ఉంటుంది. అంటే ఇక్కడ మీరు గట్టిగా నమ్మి మీ సంకల్ప బలం గట్టిగా ఉండాలి. మీరు మీ హ్యాపీనెస్ కోసం చేయొచ్చు, మీ రిలేషన్ కోసం, మీ రిలేషన్ స్ట్రాంగ్ అవ్వడం కోసం చేసుకోవచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీరడానికి చేసుకోవచ్చు, అప్పుల బాధలు తీరడానికి చేసుకోవచ్చు. ఇంకా చాలా వరకు అవకాశాలు తీరడానికి, అంటే ఏవైనా అవకాశాలు మీకు రావాలి, ఇంకా చాలా వరకు మీరు కోరుకున్నది జరగాలి, ఇంకా పై స్థాయికి వెళ్ళాలి, కొత్త కొత్త అవకాశాలు రావాలి, ఇట్లాంటివి జరగచ్చు. జాబ్ కోసం, మీరు పెళ్లి కోసం, పిల్లలకి చదువు కోసం చేసుకోవచ్చు. అలాగే మ్యారేజెస్, మ్యాచెస్, కోసం చేసుకోవచ్చు, హెల్త్ కోసం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మాకు లక్ష రూపాయలు కావాలి లేదా రెండు లక్షలు కావాలి అని మీరు ఏదైతే కోరుకుంటారో ఖచ్చితంగా అది నిమిషాల్లో మొదలవుతుంది. రిజల్ట్ రావడం అన్నది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మీకు క్షణాల్లో నిమిషాల్లో చిటికేసి అంతలో చాలా వరకు ఫాస్ట్గా రిజల్ట్ తెచ్చిపెట్టేటువంటిది చెప్పే ముందు మీరు ఒక చిన్న పని చేయాలి. మీలో ఏవేవి బ్లాక్ చేసి ఉన్నాయో మీకు తెలియదు. మీ పనులన్నీ ఎందుకు ఆగిపోతున్నాయో తెలియడం లేదు. మీ కోరిక కోరికలన్నీ ఎందుకు తీరడం లేదు మీకు తెలియదు. అంటే మనలో బ్లాకేజెస్ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అని అంటే, మనం ఏదైతే ఒక పని మొదలు పెట్టాం అది మధ్యలోనే ఆగిపోవడం. మనం అనుకుంటూ ఉంటాం ఇంకేంటి పని పూర్తి అయిపోతుంది, అంతా అయిపోవచ్చింది అని, అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకునేంతలోపే ఆ పని ఆగిపోతుంది. ఇక ఏదో ఒక అడ్డంకు రావడం, ఆటంకం అన్నది ఏర్పడడం జరుగుతుంది. ఇలా మీ బిజినెస్లో కావచ్చు, ఏదైనా వ్యాపారం లేదా ఏదైనా ఒక జాబ్, ఏదైనా ఒక ఎగ్జామ్ పరంగా కావచ్చు, పిల్లలకి పెళ్లి సంబంధం విషయంలో కావచ్చు, ఇల్లు కట్టుకోవడం విషయంలో కావచ్చు, ఒక కారు కొనుక్కోవడంలో కావచ్చు, ఇలా ఏదైనా కానీ మనం అనుకున్నది ఇంకా అవ్వబోతుంది అని మనం హ్యాపీగా ఫీల్ అయ్యేలోపు అది ఆగిపోవడం, చేతికి అందినట్టే అంది జారిపోవడం, ఇవ్వాల్సిన డబ్బులు మనకు సకాలంలో ఎవరూ ఇవ్వకపోవడం, మనం కోరుకున్న ఆశించిన డబ్బు మన చేతికి అందబోతోంది అనుకునే లోపుగా అవన్నీ ఆగిపోతాయి. ఇలాంటివి మీకు జరిగినప్పుడు వీటిని బ్లాకేజెస్ అంటారు. వీటిని రిమూవ్ చేసి మీరు ఏం చేయాలి అంటే కనుక ఈ స్విచ్ వర్డ్ అన్నది ఫస్ట్ చెప్పుకోండి. మీలో ఉన్న బ్లాకేజెస్ మొత్తం రిలీజ్ చేసేయాలి. అంటే ఇలా ఈ పదాన్ని మీరు నలభై ఎనిమిది సార్లు చెప్పుకోండి. Release blockages, release blockages, release blockages అని ఇలా మీరు చెప్పుకుంటే మీలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. మీ బ్లాక్ అన్బ్లాక్ అవుతాయి. తద్వారా అదృష్టం మీకు కలిసి వస్తుంది. ఇక ఆ తర్వాత మీరు కోరుకున్న కోరిక తీర్చడానికి ఇప్పుడు మెయిన్ స్విచ్ వర్డ్ అన్నది చెప్పుకోవాలి. అదేమిటంటే మీ మనసులో ఒక కోరిక కోరుకోండి. ఆ కోరిక సంకల్పం బలంగా చెప్పుకోండి. నాకు ఈ కోరిక ఉంది, నాకు ఇప్పుడు ఇంత డబ్బు కావాలి, నాకు ఫలానా వ్యక్తి నుంచి కాల్ రావాలి, నేను ఒక డీల్ మొదలు పెట్టాను, వారి నుండి నాకు పాజిటివ్గా రిజల్ట్ అన్నది రావాలి. ఇలా మీ కోరిక సంకల్పం గట్టిగా మనసులో చెప్పుకోండి. అలాగే గట్టిగా ఒక ఒక కోరిక మీద ఫిక్స్ అవ్వండి. ఆ తర్వాత స్విచ్ వర్డ్ని మీరు చెప్పుకోండి. స్విచ్ వర్డ్ని నలభై ఎనిమిది సార్లు మీరు స్టార్ట్ చేసుకోండి, అంటే చెప్పుకోండి. మీరు ఇలా కనుక చేశారు అంటే మీకు నిమిషాల్లో రిజల్ట్ రావడం అనేది మొదలవుతుంది. అంటే మీరు ఇక్కడ మీ కోరికను, సంకల్పాన్ని ఎంత గట్టిగా చెప్పుకున్నారో, మీ నమ్మకం ఎంత గట్టిగా ఉందో, ఎంత నమ్మి చేశారో, మీరు ఎంత ఇన్వాల్వ్ అయిపోయి చేశారు అన్న దాని మీద ఈ మీ రిజల్ట్ అన్నది ఆధారపడి ఉంటుంది అని గుర్తుంచుకోండి. మీరు ఎలా పడితే అలా చేసి మాకు రిజల్ట్ రాలేదని కామెంట్స్ పెట్టకండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ చక్కగా మేము చెప్పినట్టు చేశారంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్ వచ్చి తీరుతుంది. నిమిషాల్లో మొదలుకొని మీకు ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటల్లో పక్కా రిజల్ట్ అన్నది వస్తుంది. ఇంకా మీరు ఇలా చెప్పుకోగానే కొన్ని నిమిషాల్లో ఇప్పుడు లక్ష రూపాయలు ఇలా కావాలంటే వెంటనే ఏదో ఒక ద్వారా అందుతుంది, లేదా అది అందుతుందని మీకు కాల్ అయినా వస్తుంది, మెసేజ్ అయినా వస్తుంది, ఎవరి రూపంలో అయినా ఒక వార్త వస్తుంది. ఇక నిమిషాల్లో మీకు పని జరిగిందంటే మీరు చేయాల్సిన అవసరం లేదు. అలాగే మీకు ఇరవై నాలుగు గంటల్లో లేదా నలభై ఎనిమిది గంటలైనా మీకు రిజల్ట్ రాలేదు అన్నప్పుడు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మూడు పూట్ల కూడా చేసుకోండి. అలాగే నలభై ఎనిమిది సార్లు ఈ స్విచ్ వర్డ్ని మీరు చెప్పుకున్నారు అంటే కనుక మూడు పూట్ల కూడా మీరు ఈ స్విచ్ వర్డ్ని నలభై ఎనిమిది సార్లు చెప్పుకున్నారంటే కనుక ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు మీరు కోరింది మీకు అందుతుంది. అలాగే మీరు కోరుకుంది జరిగి తీరుతుంది కూడా. ఇక మీరు ఈ బ్లాక్ని రిమూవ్ చేయడానికి స్విచ్ వర్డ్ ఒకసారి చెప్తే చాలు. మీరు స్టార్ట్ చేయబోయే ముందు మీలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ రిలీజ్ చేసేసి ఆ తర్వాత పూటకి నలభై ఎనిమిది సార్లు మూడు పూటలా చేసుకోండి. అంటే పొద్దున, మధ్యాహ్నం, రాత్రి ఇలా చేసుకుంటే మీకు మిరాకిల్స్ జరగకపోతే అప్పుడు అడగండి. అలాగే దీనికి నో రూల్స్, ఎప్పుడైనా ఎవరైనా చేసుకోవచ్చు. అంటే మేము నాన్ వెజ్ తిన్నాము, పీరియడ్స్లో ఉన్నాము, ఇలా ఏమీ దీనికి ఉండవు. మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. ఎలా అయినా కూడా మీరు చేసుకొని స్టార్ట్ చేయొచ్చు. మీలో ఎంతమందికి రిజల్ట్ వచ్చింది అన్నది కూడా మాకు షేర్ చేయండి. ఈ పరిహారం మేము కొంతమందికి ఆల్రెడీ చెప్పాము, వారికి చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది అని చెప్పారు. ఈ వీడియో చాలా మందికి నచ్చే ఉంటుందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.